18 years జర్నీలో ఇప్పటి వరకు రాలేదా ఈ లేడీ ఓరియంటెడ్ మూవీస్ మీ దగ్గరికి వచ్చి?
Of course, చాలా స్టోరీస్ ఉన్నాయి. కానీ ఒక faith, you need to be confident. At least I need to be confident of the kind of film I'm doing, of the filmmakers. స్క్రిప్ట్లో చాలా కాన్ఫిడెన్స్ కావాలి. ఇది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. అండ్ ఎప్పుడూ నాకు డెఫినెట్గా కాన్ఫిడెన్స్ ఉంది. ఈ స్టోరీకి నాకు చాలా నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు హీరో సినిమాలో హీరోయిన్గా చేయడం వేరు, ఇప్పుడు ఈ సినిమాలో మీరే మెయిన్. సో చాలా ప్రెషరు మీ పైనే ఉంటుంది. ఎలా ఉంది, ఎలా తీసుకున్నారు, దానికి ఎలా ప్రిపేర్ అయ్యారు?
That's what I'm saying కదా. Pressure, I don't think it's really pressure, it is responsibility. And of course చాలా ప్రిపేర్ చేశాను, చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేశాను. స్టంట్స్ అండ్ యాక్షన్ నా కోసం first time, so worked very hard on that, did a lot of training, practice చేయాలి. అండ్ ఈవెన్ అదర్వైజ్ చాలా కొత్త ఎమోషన్స్ ఉన్నాయి ఈ సినిమాలో. So worked very hard on all of that as well. But like I said, more than pressure, I think pressure the rest of my team is taking. <laughs> నా కోసం రెస్పాన్సిబిలిటీ.
రీసెంట్గా మీరు మదర్ అయ్యారు, ఫిజికల్గా కూడా ఇప్పుడు యాక్షన్ చేశారు. చాలా ఛాలెంజెస్ ఉంటాయి కదా, వాటి కోసం ఎలా ప్రిపేర్ అయ్యారు?
బాగుంది కదా, బాగుంది కదా.
బాగుంది, బాగుంది.
Then that's it.
Kajal గారు, హాయ్ అండి. ముందుగా మా వైపు నుంచి మీకు thanks అండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత తెలుగు నేర్చుకుని మాట్లాడుతున్నారు తెలుగు ప్రేక్షకుల కోసం.
నాకు తెలుగు తెలుసు. ఇప్పుడు నా టీం నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చింది.
ఓకే, సూపర్ అండి. ఇక్కడ నుంచి మీ జర్నీ kajal 2.0 అనుకోవచ్చు.
Well, I'd like to believe it's a new phase of the same journey. The journey is not new, కానీ ఒక న్యూ డైరెక్షన్లో నా కార్ వెళ్తుంది.
సో kajal గారు ఇక్కడ, సో అంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీరు ఈ సినిమా చేయడం అంటే బేబీ తర్వాత, సో ఎట్లా అనిపిస్తుంది? అప్పటికి ఇప్పటికి చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఒకప్పుడు హీరోయిన్ వేరు, ఇప్పుడు వేరు. ప్లస్ గ్లామరస్ రోల్ తో పాటు ఇందులో యాక్షన్ కూడా ఉంది. ఎట్లా డూప్ ఏమన్నా పెట్టుకున్నారా లేకపోతే ఓన్ గా చేశారా actions?
Thankfully, all the stunts were done by me. We had a dupe, but she was on standby. But we did not really need her. All of us got very excited with the action, and I really, really enjoyed it. Of course, challenges ఉన్నాయి.
After a baby ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, but I guess you got to do what you got to do. And of course, my job is my priority. It's my love, it's my meditation, it's everything.
So అంటే నెక్స్ట్ ఈ మూవీ తర్వాత లేడీ ఓరియంటెడ్ మూవీ వస్తే చేస్తారా, లేదు దానికి సేమ్ ఏ చిరంజీవి గారి పక్కన బాలకృష్ణ పక్కన ఒక రోల్ వస్తే రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకుంటారు?
టైం ఉంటే రెండు,
లేకపోతే
లేకపోతే డేట్స్ ప్రాపర్గా ప్లాన్ చేయాలి అండ్ రెండు మూవీస్ చేస్తాను.
వదలరు.
యా, kajal గారు.
సో డైరెక్టర్ గారు,
హలో అండి.
సో అంటే ఈ కథ తీసుకున్నప్పుడు బేసికల్లీ kajal లాంటి హీరోయిన్ నుంచి ఒక యాక్షన్ మూవీ మనం ఎక్స్పెక్ట్ చెయ్యం. అంటే ఇప్పటి వరకు సరిగ్గా అంటే గ్లామరస్ రోల్సే చేశారు, ఒక యాక్షన్ మూవీ ఇప్పటి వరకు ఆమె చేయలేదు. సో ఆమెను ఎందుకు హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే యాక్షన్ మూవీ ఆవిడ చేయగలరండి.
అంటే నేను చేయలేరని అనట్లేదు, మీకు kajal పెట్టాలి ఈ రోల్లో అనే థాట్ ఎందుకు వచ్చింది?
అదే ఇది not only action అండి, ఇది ఆ satyabhama emotional journey ఉంటుంది. సో ఆ emotional journey and action also తను చేయగలుగుతారు. ఆ రెండు ఫేజెస్ని బ్యాలెన్స్ చేస్తూ మూవీని బాగా చేయగలుగుతారని తను చూస్ చేసుకున్నాను. Not only action, ఇప్పుడు కాప్ రోల్ అంటే ఒక యూనిఫామ్ వేసుకుని ఓన్లీ ఫైట్స్ ఉండకుండా, so how she reacts for the case, ఒక కేసు కోసం తను ఎంత పర్సనల్గా రియాక్ట్ అయిందో ఒక ఎమోషనల్ జర్నీ తనది. సో రెండు బ్యాలెన్స్ చేయగలిగిన యాక్టర్ kajal గారు అనిపించి అలా వెళ్ళాను.
మళ్ళీ మధ్యలో డిస్కనెక్ట్ అవుతుంది.
శశికిరణ్ గారు, సో మేజర్ లాంటి ఒక మంచి హిట్ ఇచ్చారు, మళ్ళీ డైరెక్షన్ వైపు ఎందుకు వెళ్ళట్లేదు? ఇట్లా మళ్ళీ మూవీ అంటే ప్రొడక్షన్ హౌస్ పెట్టి ఇట్లా అంటే ఆఫర్స్ లేక లేకపోతే కథలు లేక ఎట్లా?
అదేం లేదండి. Diversification. So I want to be a complete film maker. ఇంకా వేరే అరీనాస్ కూడా చూస్తున్నాను. త్వరలో నా డైరెక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. యాహ్! అంతే, ఇంక పెద్ద ఎజెండా ఏమీ లేదండి దీనికి. యాహ్! ఈ మూవీకి నేను ఫస్ట్ నుంచి రైటింగ్‌లో ఉన్నానండి. అండ్ నా మూవీ కూడా రైటింగ్ ప్యారలల్‌గా చూసుకుంటున్నాను. అండ్ సుమన్ అప్రోప్రియేట్ అనుకున్నాము. తను ఎప్పటి నుంచో నాతో ట్రావెల్ అవుతున్నాడు. సో that's the reason. పెద్ద రీజన్ ఏం లేదండి.
kajal గారు, kajal గారు, మీరు అంటే ఆడియన్స్ అంటే ప్రేక్షకుల దృష్టిలో ఒక చందమామ లాగా ఉన్నారు. ఆ చందమామకి ఒక కాప్ లుక్, ఒక పోలీస్ యూనిఫామ్ వేసినప్పుడు మీలో ఫీలింగ్ ఏంటి?
నాకు ఫీలింగ్ చాలా నచ్చింది. I thoroughly enjoyed myself beating people up very much. ఇది ఒక addiction and I will surely be doing more action films.
So okay, అంటే మీరు కాప్ డ్రెస్ చేశారు, ఒక ఏసీపీగా ఒక satyabhama character కనబడుతున్నారు. సో దాని వెనకాల ఒక బలమైన కథ, ఒక ఎమోషనల్ జర్నీ ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు ఆడియన్స్కి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో, కేవలం kajal ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా ఒక ఏసీపీగా యాక్ట్ చేయడమే కాకుండా దాన్ని ఇంటెన్స్ ఏ విధంగా తీసుకున్నారు, ఎలాంటి కథ మీ నుంచి ఆడియన్స్కు ఇస్తున్నారు?
Yes, definitely. Satyabhama చాలా వల్నరబిలిటీ ఉంది, చాలా ఎమోషన్స్ ఉన్నాయి. అండ్ ఈ స్టోరీలో she has a big journey. She also has her professional front, she has her personal front. ఇది రెండు తనకి చాలా important. And the audience will be able to see that how a woman is balancing both and how both are of primary importance, yet there's no compromise on any side.
అంటే ట్రైలర్ టీజర్ చూసినట్లయితే ఇది ఒక సైబర్ క్రైమ్ నేపథ్యంగా ఒక గేమింగ్ బ్యాక్డ్రాప్ లో జరుగుతున్న ఒక కథగా చూస్తే అర్థమవుతుంది. సో మనకు చాలా వరకు పబ్జి లాంటి గేమ్స్ ఇవన్నీ వచ్చాయి. దానిలో ఎంతోమంది యంగ్స్టర్స్ అంటే యంగ్ పీపుల్ ఎంతమంది బాధితులు అయ్యారు, వాళ్ళు ప్రాణాలు కోల్పోయారని ఆ పాయింట్ ఏమన్నా టచ్ చేస్తూ ఉన్నారో దాన్ని ఎలా చూపించబోతున్నారు?
I'm very happy మీరు ఈ క్వశ్చన్
అడిగినందుకు
అడుగుతున్నందుకు. Okay, but I'm going to give the answer in English because I can't think as fast.
No problem.
Yes, gaming is a very important point in our movie. And ఇది చాలా క్లియర్గా డైరెక్టర్ గారు చూపిస్తారు. And so we spoke to a lot, మన రీసెర్చ్ టైంలో we spoke to a lot of very big dignitaries, very big cops, and they told us real life stories of how nowadays crime is being done through various technology, through different sorts of technology. E point really struck with us and we felt ఇది చాలా important. We need to tackle this also as a part of our movie. అంత సినిమా ఈ పాయింట్ కాదు, కానీ ఈ పాయింట్ సినిమాలో చాలా important. And we have shown gaming through virtual reality. We have shown how a lot of stuff is done through gaming and how basically our police is tackling that in a very realistic manner, research tarvata. So I'm very happy that this point is raised by you.
Kajal గారు, ఇంకొక క్వశ్చన్ చివరి క్వశ్చన్. Kajal గారు, అంటే మన పెద్ద పెద్ద హీరోలే యాక్షన్ బ్లాక్ లో డూబులు పెట్టుకొని వాడుతుంటారు. ఇది చూసినట్లయితే కొన్ని యాక్షన్ బ్లాక్లు పక్కా కనబడుతున్నాయి. మీరు కాప్ డ్రెస్ లో కూడా అంటే డూప్ ఏమైనా వాడారా? మీరే రియల్ గా సెట్ లో ఎలా చేశారు, వాటిని ఎలా ట్యాకిల్ చేశారు?
ఫస్ట్ టైం కదా, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
రైట్.
తర్వాత నాకు తెలియదు.
Kajal, films like Satyabhama అంటే ఇవి walking on a knife edge of the knife. So అంటే ఒక్కసారి ఇలాంటి ఫిల్మ్ క్లిక్ అయిన తర్వాత you can't go back to whatever films you, అంటే ఇప్పటివరకు చూస్తుంది అయితే అలాగే ఉంది.
Why? So you like it నా?
So do you have this in mind?
Acha, you don't like me. You don't like me as a regular commercial heroine dancing and looking nice and pretty.
Do you have this in mind? Of course,
You like, no?
yes.
So then I'll do both.
ఏమి రూల్ ఉన్నాయి కాదు అండి.
ఓకే. సో మీ సత్యభామ టీ షర్ట్లు అన్నీ కూడా ఏదో ఒక హార్ట్ బీట్ని తీసుకొస్తున్నాయి. ఎవరి హార్ట్ బీట్ అది? ప్రొడ్యూసర్ దా?
చూడు.
గుడ్ వన్. ప్రొడ్యూసర్ గారు, ప్లీజ్ ఈ ఆన్సర్ చెప్పండి.
సో చెప్తావా? చెప్పు చెప్పు.
పర్లేదు. యాక్చువల్లీ లైన్ బాగానే ఉందండి, మరీ బ్యాడ్గా లేదు. I hope we gonna to really balance that out. Yeah.
Heart beat బాగానే ఉందండి.
kajal గారు.
Actually a representation of how your heart will beat after.
But good observation Phani గారు.